అప్పుడు నా వయసు 24 సంవత్సరాలు. ఎంత మంచి సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళాలి, లేకపోతే ఏదైనా సివిల్స్ ప్రిపేర్ అవ్వాలి, లేకపోతే ఏదైనా చిన్న ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్ళినా నా బతుకు నేను బతకొచ్చు. లక్షల రూపాయలు నాకు వచ్చే అవకాశం ఉంది. ఒక పక్క డబ్బు, ఒక పక్క క్రీస్తు తగ్గిపోయేసే దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా మట్టుకు నేను చెప్తున్నాను, ఆ డబ్బును, ఉద్యోగాన్ని, పరిస్థితులన్నింటినీ త్యజించి I choose Jesus. కాబట్టి నేను ఈ మాటలు గట్టిగా నేను చెప్పలేను, ఎందుకంటే నేను డబ్బును ద్వేషించాను, నేను నా సుఖభోగాలను ద్వేషించాను. లేదా నాకు ఇల్లు ఉంది, లేకపోతే లోపల వేసి పెట్టుకుని టైల్స్ పెట్టుకుని కడుపులో నీళ్లు కదలకుండా సఫిస్టికేటెడ్ బతకొచ్చు. ఎందుకు అప్పులు, ఎందుకు ఈ కష్టాలు, మందిరం ఎందుకు కట్టాలి, ఇన్ని లక్షలు అప్పు చేసి దేవుడు నేను మెడ మీద వేసుకుని వెళ్ళిపోతానా రేపు పరలోకం వెళ్ళేటప్పుడు? ఇది దేవుని రాజ్య నిర్మాణం. నా 10 రూపాయలు నా చేతికి 10 రూపాయలు వచ్చినాయంటే దేవుని పనికి వెళ్తాయి. నా దగ్గరికి ఏదైనా దేవుడు ఇచ్చాడంటే దేవుడు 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 దేవుడు, దేవుడిని వినియోగించుకొని డబ్బు సంపాదించట్లా. నేను నాకున్న డబ్బు దేవుని కొరకు ధారపోస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. That is the friction. అది ఘర్షణ. యేసు ప్రభువును ఉపయోగించుకుని డబ్బు సంపాదిస్తున్నామా? యేసయ్య కొరకు డబ్బు ఏమైనా ఖర్చు పెడుతున్నామా? ఏ లైన్లో మనం ఉన్నాం? కొంతమంది ఉంటారు సేవను వ్యాపారం చేశారు, కొంతమంది వ్యాపారాలు చేసి సేవలో డబ్బు ఖర్చు పెట్టారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచారు. సేవను వ్యాపారంగా మార్చే గుంపులో మనం ఉండవరకు అవసరమైతే మనం వ్యాపారాలు చేసిన డబ్బు ప్రభు సేవలో మనం ఖర్చు పెట్టుదుము గాక. హల్లెలూయా. చూడండి 15 వచనంలో అంటున్నాడు, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల ఏం కావాలరా నాయన? బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదల నిధి అయిన భూమి, ఆకాశము, సముద్రము, అందరి సమస్తము ఆయన మహత్తు గల మాట చేత కలిగినై కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు. నీకు 30 వెండి నాణేలు కావాల్సి వచ్చినాయట్రా. ఆయన సెలవిస్తే చేపచ్చిందిరా నాయన షికేలు ఇవ్వడానికి. పేతురు విషయం నీకు తెలియదా ఈ సంఘటన? 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి విరిచిపెట్టి కళ్యాణంలో పోయింది నీకు. మిమ్మల్ని కాదండి, ఇస్కరియోతు యూదా అంటున్నా. దేవునికి స్తోత్రం కలుగుగా. ఇన్ని కార్యాలు చూసి, ఇన్ని పనులు చూసి, వేర్ is your faith? నీ విశ్వాసం ఆడిపోయింది. ఆహాని ఆరాధించాను, నీ ఆరాధన ఎక్కడికి పోయింది అంటున్నాడు. సిగ్గులేని ముఖంతో వెళ్ళి నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇస్తానని వారిని అడిగాను. అడుక్కుంటున్నాడు, ఏమి ఇస్తారు మీరు? అసలు అడగకుండా తెలియదు, అంత గొప్ప అప్పగిస్తారు కాబట్టి కనీసం కోటి దానం కావాలన్న ఈ దిక్కుమాలి. యేసయ్య రేటు కూడా పెంచరండి, రేటు కూడా వాళ్ళకి అప్పచెప్పాడు. యేసయ్య అంత గొప్పవాడు, అంత గొప్ప నేను అప్పగిస్తున్నాను, ఆయన లెవెల్కి 30 వెండి నాణేలు అంటే అన్నా రేటు ఎవరికి ఇచ్చాడండి?
ఇచ్చాడు. రాత్రి నేను చాలాసేపు ధ్యానం చేసిన విషయం ఇస్కరియోతు యూదా దగ్గరికి వచ్చి ప్రేమ దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కొన్ని మాటలు మనం చూద్దాం. నాకేమి ఇస్తారని వారిని అడిగారు. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి ఇచ్చారు. నిర్గమకాండము 21:31 చదవండి. నిర్గమకాండము 21 అధ్యాయం 31 వచ్చి చదవండి.
అది కుమారుని పొడిచినను,
లేడేద్దాం. 21
అది కుమారుని పొడిచినను.
30 నుంచి వాని పరిక్రయ ధనము నియమింపబడిన యెడల వానికి నియమింపబడిన అన్నిటి ప్రకారము తన ప్రాణ విమోచన ధనము నిమిత్తము ధనము ఓకే, అది కుమారుని పొడిచినను కుమార్తెను పొడిచినను ఈ విధి చొప్పున అతడు ఆ ఎత్తు దాసునినైనను పొడిచిన యెడల వారి యజమానునికి 30 తులముల వెండి చెల్లించవలెను. 30 తులముల వెండిని. ఇప్పుడు పాప నా వైపు అందరూ చూడాలి, ఇక్కడ కీలకమైన విషయం చెప్తా. అకార్డింగ్ టు the Exodus, నిర్గమకాండం ప్రకారం పాపము చేసిన వాడు 30 వెండి నాణ్యాలు విమోచన క్రయధనం కట్టి, బాగా వినండి, పాప ప్రక్షాళన అకార్డింగ్ టు the law వాడు తెచ్చుకుంటున్నారు. కానీ ఈ లేఖనం ఎరిగిన ఇస్కరియోతు యూదా 30 వెండి నాణ్యాలు కట్టి రక్షణ సంపాదించుకోవాలా? 30 వెండి నాణ్యాలకు రక్షకుండే అమ్మేశాడు. దీనికి 49వ కీర్తనలో కోరాహు పిల్లలు ఒక అద్భుతమైన మాట చెప్తారు. ఆ మాట కూడా చదువుతాం. 49వ కీర్తన 6, 7, 8 వచనాలు నేను చదువుతున్నానండి. తమ ఆస్తి ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడు కొనువారికి నేను ఎలా భయపడవలను? ఎవడనూ ఏ విధము చేతనైనా తన సహోదరుని విమోచింపలేడు. వాడు కూడు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడూ లేడు. చూడండి, వాడి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. ఇప్పుడు ప్రాణ విమోచన ధనము కట్టడానికి వచ్చాడు కదా నాయన. ఈ నమ్ముకున్నావేంటి 30 వెండి నాణ్యాలకి? తర్వాత నిర్గమకాండం 30:15 కూడా చదవండి. నిర్గమకాండము 30:15.
అది మీ ప్రాణములకు పరిక్రయధనముగా ఉండునట్లు యెహోవాకు అర్పణ
అది మీ ప్రాణములకు పరిక్రయధనముగా ఉండునట్లు యెహోవాకు అర్పణ ఇచ్చినప్పుడు ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ, బీదవాడు తక్కువ ఇయ్యకూడదు.
ఇయ్యకూడదు.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంటే విమోచన కొరకు పరిక్రయ ధనమును చెల్లించుట అనేది పాత నిబంధనలో ఉంది. 49వ కీర్తన కోరాహు పిల్లలు చెప్పిన మాట ప్రకారము ఆ ధనము బహు గొప్పది. ఇప్పుడు యేసు ప్రభువు ఎందుకు వచ్చారు? మార్కు సువార్త 10:45 కూడా చదువుదాం.
మార్కు సువార్త 10:45. మనిషి కుమారుడు పరిచర్య చేయించుకుంటే లోకమునకు రాలేదు కానీ పరిచర్య చేయించుకుంటే అనేకుల కొరకు విమోచన క్రయధనముగా తనను తాను అర్పించుకుంటూ వచ్చాడు. ఓకే, క్రయధనము కూడా అక్కడ చెల్లించాడు. రోమాపత్రిక 3:24 చదువుతాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందు విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడవలసిన ఇస్కరియోతు యూదా. ఏమండి, బాగా వినండి. పాత నిబంధన గ్రంథములో 30 వెండి తులముల విమోచన క్రయధనమును కట్టి క్షమాపణ పొందవలసిన ఈ ఇస్కరియోతు యూదా ఇప్పుడు విమోచన క్రయధనమునే అన్యాయముగా ఆశించిన డబ్బుతో పోగొట్టుకున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, విమోచన క్రయధనమును యేసయ్య చెల్లించిన విమోచన క్రయధనాన్నే చెప్పండి ఆశించిన ధనమును బట్టి పోగొట్టుకున్నాడు. ఇప్పుడు గేహాజీ కూడా ఏం చేశాడు? వాడే కుష్టు పోగొట్టుకుని పోయాడు. ఆ డబ్బు తెచ్చుకుని ఈ కుష్టు తగిలించుకున్నాడు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. తిమోతి పత్రికలో ఉంది, ఏ నాటికి ఆనాటికి అన్నవస్త్రములు కలిగిన వారమై తినడానికి కట్టుకోవడానికి రెంట్ కట్టుకోవడానికి ఉంటే చాలు అనుకున్న బ్రతుకు. దేవుడు నిన్ను దీవించడం ఆయన చిత్తమైతే, నిన్ను ఆస్తిపరురాలుగా చేయడం ఆయన ఇష్టమైతే, ఆయనే ఆకాశపు ధననిధిని విప్పి నిన్ను నిశ్చయముగా దీవిస్తాడు. దాని కొరకు రాంగ్ ట్రాక్ మనం తొక్కొద్దు, తప్పు మనం చేయొద్దు, తప్పుడు సంతకాలు పెట్టొద్దు, తప్పుడు విధానంలోకి వెళ్ళొద్దు. ఏదో యేసు ప్రభుని అడ్డ పెట్టుకుని, దీన్ని అడ్డ పెట్టుకుని, దాన్ని అడ్డ పెట్టుకుని ఏ కాడికి మన అల్టిమేట్ గోల్ పరలోకంలో వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. డబ్బు మీద మన దృష్టి అట్లాగే చెబుతాను పాస్టర్ గారు అంటే నేను చెప్తాను, నేను డబ్బులు విడిచిపెట్టించాను. ఐగుప్తు ధనమును అనుభవించడం కంటే బహుశా వాడిని కాదేమో కానీ నేను కూడా అదే లైన్లో ఉన్నానని చెప్పుకోవడానికి మాత్రం నేను వెనకాడను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐగుప్తు ధనమును అనుభవించడం కంటే దేవుని ప్రజలతో నిందనిపించడం గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. మోషే జీవితంలో రాలేదా శోధన? ఒక పక్క ఐగుప్తు ధనం, ఒక పక్కేమో దేవుని ప్రజలతో నింద. ఏమనుకున్నాడు మోషే? ఐగుప్తు ధనాన్ని ఎన్నుకోలేదు, దేవుని ప్రజలతో నింద ఎన్నుకున్నాడు. అలాగే మనము కూడా దేవుని బిడ్డలుగా లేవిని సేవకు పిలిచాడు యేసయ్య మత్తయి. ఏంటి ఆయన ఉద్యోగం? Income tax. Income tax లో చాలా డబ్బు వస్తుంది. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే డబ్బు మనం ఖర్చు పెట్టాలి. కానీ బహు సంతోషముగా ఉద్యోగం పోయినందుకు కృతజ్ఞత పోవటం పెట్టాడు ఆయన. కానీ ఇంతమంది మధ్యలో పెరిగి ఇన్ని సాక్ష్యాలు చూసి ఈయన ఏం చేశాడండి? 30 వెండి నాణ్యములకు, చదవండి అన్నమాట, మత్తయి సువార్త 26వ అధ్యాయము తూచి వారికి ఇచ్చెను. వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుకొనుచుండెను. ఈ ఉదయకాల సమయంలో నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, కుష్ఠరోగి సీమోను ఇంటికి వచ్చిన అక్కడ 3-4 పాయింట్స్ ఉన్నాయి. మొదటి 2 వచనాలలో ఉన్నది ఏంటంటే, యేసయ్య తనను తాను సిలువకు అప్పగించుకొని ప్రిపేర్ అయిపోయి వచ్చారు. అందుకే 2 దినములైన పిమ్మట మనిషి కుమారుడు పట్టబడతాడు. రెండవది, యేసుక్రీస్తు ప్రభు వారిని త్యాగపూరితమైన ఆరాధన చేసిన మరియా, అంటే తనకున్న the best తెచ్చి ఆరాధించింది. ఓకే, ఇప్పుడు అది రెండవ పాయింట్. 3, పరిచర్యలో ఉన్నామంటూనే ఆరాధన చేస్తూ అడ్డగిస్తున్న శిష్యులు, వాడు ఒక గుంపు. వీళ్ళు చేయరు, చేసేవాడు చేయరు, ఇది ఒక విధానం. తర్వాత యేసయ్యను అమ్ముకున్న ఇస్కరియోతు యూదా. ఇప్పుడు ఈ నలుగురిలో నువ్వు ఏ పాయింట్లో ఉన్నావు, నేను ఏ పాయింట్లో ఉన్నాను? నా మట్టుకు నేను యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి చనిపోవడానికి వాలంటీర్గా వచ్చి రెండో వచ్చిన వారు చెప్పేశారు, మనిషి కుమారుడు అప్పగించబడతాడు. నా మట్టుకు నాకు యేసయ్య కొరకు చనిపోయే విశ్వాస జీవితం ఉందా? Checkout my self. ఆ స్లాట్. రెండో స్లాట్, మరియా ఆరాధించడానికి వచ్చింది. ఏం తెచ్చింది ఆరాధించడానికి వస్తూ? The best, మిక్కిలి విలువ కలిగిన అత్తరు బుడ్డి తెచ్చింది. అత్తరు బుడ్డి హృదయమునకు సాదృశ్యం. 51వ కీర్తనలో విరిగి నలిగిన హృదయమే యెహోవాకు ఇష్టమైన బలియాగము. ఇప్పుడు ఆ హృదయముతో ఆమె ఆరాధించి, హృదయమును కుమ్మరించి, తన మనస్సును కుమ్మరించి యేసు ప్రభువారిని అభిషేకిస్తుంటే, యేసు ప్రభువారి మీద అత్తరు పూస్తుంటే, ఆరాధిస్తున్న ఆమెను చూసి వీళ్ళు కూడా ఆరాధించవలసిన వారుగా ఉండవలసిన వీళ్ళు ఏమన్నారు? ఈ నష్టము యేసు ప్రభువును ఆరాధిస్తే నష్టమా?